Lady super star Nayanthara Vignesh శివన్ల పెళ్లి ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ పెళ్లి వీడియో, ఇతర ఫుటేజ్ను నయన్ ప్రముఖ ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్కు భారీ రేటుకు విక్రయించారు. ఈ ఫుటేజ్ ఆధారంగా నెట్ఫ్లిక్స్ Beyond the Fairytale అనే పేరిట డాక్యుమెంటరీని రూపొందించింది. దీనిని నవంబర్ 18న విడుదల చేయాలని అనుకున్నారు. అయితే ఈ డాక్యుమెంటరీ ఇంత ఆలస్యం కావడానికి హీరో Dhanush కారణమని ఆరోపిస్తూ ఆయనపై దాదాపు 3 పేజీల లేఖ రాసి సంచలన ఆరోపణలు చేసింది లేడీ సూపర్ స్టార్. నిజానికి Nayanatara విఘ్నేష్ల ప్రేమ కథ మొదలైంది నయన్ Dhanush నటించిన Naanum Rowdy Dhaan సినిమా సమయంలోనే. ఈ చిత్రానికి విఘ్నేష్ దర్శకుడు. తమ జీవిత ప్రస్థానంలో ఎంతో కీలకమైన ఈ సినిమాలోని పాటలు, కొన్ని దృశ్యాలు వినియోగించుకోవడానికి నయన దంపతులు ఆ చిత్ర నిర్మాత Dhanush ను అనుమతి కోరారు. అయితే ఆయన అందుకు అవకాశం ఇవ్వకపోవడం వివాదాస్పదమైంది. దీంతో సినిమాలోని క్లిప్స్ కాకుండా బిహైండ్ the సీన్స్లోని తమ వ్యక్తిగత కెమెరాలలో తీసుకున్న విజువల్స్ని 3 సెకండ్ల పాటు డాక్యుమెంటరీలో వినియోగించారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన Dhanush కాపీరైట్ యాక్ట్ కింద 10 కోట్ల నష్టపరిహారం చెల్లించాలంటూ నోటీసులు పంపారు. Dhanush కాకుండా మిగిలిన ఇండస్ట్రీల ప్రముఖులు ఈ డాక్యుమెంటరీకి సహకారం అందించడంతో వారందరికీ Nayanatara ధన్యవాదాలు తెలిపారు. తాజాగా కర్మ సిద్ధాంతం ప్రకారం మనం చేసిన పనికి వడ్డీతో సహా తిరిగి వస్తుందంటూ మరో ఘాటు పోస్టు పెట్టింది. తొలుత చూసి చూడనట్లుగా ఉన్న Dhanush కోర్టు ద్వారా నయన్ దంపతులపై నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలో Vignesh Shivan సైలెంట్ కావడం, ఏకంగా తన ఎక్స్ ఖాతాను డిలీట్ చేయడం చర్చనీయాంశమైంది. కొద్ది రోజుల క్రితం ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన విఘ్నేష్ తాను అజిత్ నటించిన ఎన్ఐ అరిందల్ మూవీ కోసం పాట రాశానని, సరిగ్గా ఆ సమయంలోనే తన తొలి సినిమా Naanum Rowdy Dhaan చూసి మెచ్చుకున్నారని చెప్పాడు. అక్కడే విఘ్నేష్ Dhanush అభిమానులకు దొరికిపోయాడు. Naanum Rowdy Dhaan రిలీజ్ కావడానికి 7 నెలల ముందే అజిత్ సినిమా విడుదలైందని, అలాంటప్పుడు అజిత్ ఎలా చూసి మెచ్చుకున్నారని విఘ్నేష్ను ట్రోల్ చేశారు. దర్శకుడిగా తొలి అవకాశం ఇచ్చిన Dhanush పట్ల ఆయనకు కృతజ్ఞత లేదని మండిపడ్డారు. ఈ ట్రోలింగ్ దెబ్బకు Vignesh Shivan తన ఎక్స్ ఖాతాను డిలీట్ చేశాడు. ప్రస్తుతం ఈ వ్యవహారం కోలీవుడ్లో చర్చనీయాంశమైంది.